అండి, ఎలా ఉన్నారు అందరూ? సరే అయితే తోటకూర fry చాలా సింపుల్గా చేసేస్తాను. మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసి ఇంట్లో చేసేసుకోండి. ఏం లేదు, చక్కగా తోటకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని కొంచెం ఆయిల్ వేసి, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు కొంచెం కొంచెం ఒక టూ స్పూన్ టూ స్పూన్స్ కింద తీసుకుని వేసేసుకుని, ఆ తర్వాత కొంచెం ఒక రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, అంతేనండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత, మరీ ఎక్కువగా కాదు, జస్ట్ ఫ్రై అయిన తర్వాత తోటకూరను అందులో యాడ్ చేసేసుకుంటే తోటకూర fry చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం చేస్తూ ఉంటాం కానీ ఆనియన్స్ వెయ్యమన్నమాట. ఆనియన్స్ వేసి కాస్త పచ్చిశనగపప్పు కూడా అలాగా తగిలించి ఇలా చేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో సాల్ట్ వేసి ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి యాడ్ చేస్తే సరిపోతుంది. ఇంకా నేను కారం వేయలేదు, ఎందుకంటే ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసాను కదా, సరిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చక్కగా వేడివేడి అన్నంలో కాసింత తోటకూర వేపుడు ఇలా వేసుకుని చక్కగా ముద్ద కలుపుకుని నోట్లో పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. సరే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం.